రాజమండ్రిలోని ఇసుక రేవులో గణేష్ నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. భక్తులు పెద్ద సంఖ్యలో తమ ప్రాంతాల నుంచి వినాయక విగ్రహాలను ఊరేగింపుగా తీసుకుని వస్తున్నారు. నిమజ్జన కార్యక్రమాలను అధికారులే స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. నిమజ్జనాలను వీక్షించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీరామ్మూర్తి అందిస్తారు.
రాజమండ్రి గోదావరి తీరంలో వినాయక నిమజ్జనోత్సవం చాలా అంగరంగ వైభ వైభవంగా కొనసాగుతూ ఉంది. ఇక్కడ రాత్రి చాలా పొద్దుపోయిన తర్వాత కూడా ఇక్కడ నిమజ్జనోత్సవానికి చాలా పెద్ద సంఖ్యలో వినాయక విగ్రహాలు తరలివచ్చిన పరిస్థితి ఉంది. భక్తులు పెద్ద సంఖ్యలో మండపాల నుంచి ఊరేగింపుగా తీసుకురావడంతో చాలా ఆలస్యంగా ఇక్కడ వినాయక నిమజ్జనోత్సవం జరుగుతుంది. అయితే ఈ నిమజ్జనోత్సవంలో చూసినట్లయితే ముఖ్యంగా ఎవరు కూడా గోదావరి రేవులోకి, అంటే గోదావరి వరద చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. గోదావరి రేవులోకి ఎవరు కూడా నేరుగా రాకుండా మొత్తం భక్తులందరినీ కూడా, అయితే నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో, ఊరేగింపుగా ఎవరైతే వచ్చారో వారందరినీ కూడా ఇక్కడ గోదావరి గట్టు మీదే నిలిపివేసి విగ్రహాల్ని ఆ ఇక్కడ క్రేన్ ద్వారా పంటి మీద ఎక్కించి అలాగే లాంచ్ ద్వారా గోదావరిలోకి తీసుకెళ్లి ఇక్కడ నిమజ్జనం చేస్తున్న కార్యక్రమం మధ్యాహ్నం నుంచి కూడా చాలా ఘనంగా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు చూసినట్లయితే రాజమండ్రి నగరంలోని అలాగే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా చాలా పెద్ద సంఖ్యలో ఈ వినాయక మండపాల నుంచి ఆ గణేషులు తరలి వచ్చారు. ఆ జై జై గణేశ, బై బై గణేశ అంటూ కూడా చాలా నినాదాలు చేసుకుంటూ ఆధ్యాత్మిక సభతో చాలా ఇక్కడ ఆ నృత్యాలు చేసుకుంటూ ఆ వినాయకుడికి ఆ వేడుకలు పలకడానికి చాలా జనసందోహం చాలా పెద్ద సంఖ్యలో తరలి వస్తూ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే రాత్రి పది గంటల తర్వాత కూడా చూసినట్లయితే మొత్తం ఇక్కడ పుష్కర్ ఘాటు అలాగే ఆ రోడ్లోని ఇటువైపు గోదావరి గట్టు కుమార్ టాక్స్ రోడ్లో కూడా చాలా భక్తజనం పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఇక్కడ విగ్రహాలు ఎక్కడికక్కడే ట్రాఫిక్ లో నిలిచిపోయిన పరిస్థితి కూడా ఉంది. అయితే వచ్చిన విగ్రహాల్ని వచ్చినట్టుగా ఇక్కడ క్రేన్లు సహకారంతో ఇక్కడ మనం చూస్తున్నాం. క్రేన్లకి దగ్గరుండి పోలీస్ యంత్రాంగం దగ్గరుండి ఇక్కడ క్రేన్లతోటి వినాయకులు విగ్రహాల్ని తీసుకుని ఇక్కడ పట్టు మీద ఎక్కిస్తున్నారు. అలాగే చాలా భారీ విగ్రహం కూడా తరలి వస్తున్న పరిస్థితి ఆ ఉన్నాయి. మన గోదావరి గట్టు మీద చూస్తున్నాం. ఈ గట్టు మీద కూడా ఇంకా జనం చూస్తా ఉన్నారు. చాలా విగ్రహాలు ఇక్కడ ఉన్న పరిస్థితి ఉంది. మనం చూసినట్లయితే విగ్రహాలు ఇంకా క్యూ లైన్ లో ఉన్న పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. అయితే ఈ రాత్రంతా కూడా ఈ విగ్రహాల నిమజ్జనం కొనసాగే పరిస్థితి ఉంది. వినాయక ఆ నిమజ్జనం కొనసాగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే దాదాపుగా రెండు వేలకు పైగా ఇక్కడ మండపాల నుంచి ఆ ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకున్న పోలీసుల దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకున్న పరిస్థితి ఉంది. ఇక్కడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎన్ని విగ్రహాలు ఉన్నాయి, ఆ విగ్రహాలు ఏ విధంగా వస్తున్నాయి, ఏ విధంగా ఇక్కడ ఆ విగ్రహాలు తరలించడానికి ఏర్పాట్లు ఎలా చేసుకున్నారు, అన్ని కూడా జిల్లా ఎస్పీ నరసింహకిషోర్ ఆధ్వర్యంలో ఇక్కడ మొత్తం ఎప్పటికప్పుడు సమీక్షించి ఆ ప్రతి చోట కూడా ఏ టైంకి ఎక్కడ ఎవరు బయలుదేరాలి, ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా కూడా ఏర్పాట్లు చేశారు. ఆ విధంగా ఇప్పుడు నిమజ్జనోత్సవం కొనసాగుతూ ఉంది. మనం చూస్తుంటే ఇక్కడ ప్రత్యేకించి మున్సిపల్ రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్, అలాగే ఇరిగేషన్ శాఖ, అలాగే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ మొత్తం చాలా సమర్థవంతంగా చాలా సమన్వయంతో ఇక్కడ గణేష్ నిమజ్జనోత్సవం కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ పంట మీదకి తీసుకొచ్చిన విగ్రహాల్ని గోదావరిలోకి తీసుకెళ్లి ఇక్కడ నిమజ్జనోత్సవం కొనసాగుతూ ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం క్రేన్ల ద్వారా తీసుకొచ్చిన విగ్రహాన్ని ఇక్కడ ఇక్కడ పంటల మీద ఆ ఏర్పాటు చేసి ఈ పంటు గోదావరిలోకి తీసుకెళ్లి ఈ నిమజ్జనోత్సవం కొనసాగుతోంది. ఉదయం నుంచి కూడా చాలా అశేష సంఖ్యలో ఇక్కడికి విగ్రహాలు తరలించిన పరిస్థితి ఉంది. ఈ రోజు రాత్రంతా కూడా ఈ నిమజ్జనోత్సవం జరిగే పరిస్థితి కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇంకా కొన్ని చోట్ల నుంచి ఊరేగింపులు కొనసాగుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడే ఆ పోలీసు బందోబస్తు తోటి ఊరేగింపులు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా, అలాగే నిమజ్జనం కార్యక్రమంలో ఎవరికి వారే గోదావరి రేవులోకి రాకుండా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ కేవలం నిర్వాహకులు మాత్రమే లోపలికి విగ్రహాన్ని అప్పగించ అప్పగించడానికి వస్తే ఇక్కడ అధికార యంత్రాంగం అంతా కూడా ఈ విగ్రహాలు తీసుకుని గోదావరిలోకి తీసుకొచ్చి నిమజ్జనోత్సవ కార్యక్రమం జరుగుతుంది. మొత్తం ఆ ఏదైతే ధవళేశ్వరంలో కూడా ఇట్లాగే ఆ నిమజ్జనోత్సవం కొనసాగుతోంది. మరోవైపు ఆ కొవ్వూరు గోస్పాద క్షేత్రం దగ్గర కూడా ఈ నిమజ్జనోత్సవం కొనసాగుతా ఉంది. ఏదైనా రాజమండ్రి ఇసుక రేవులో మొత్తం పోలీసు బందోబస్తు మధ్య ఈ నిమజ్జనోత్సవం చాలా పకడ్బందీగా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఈ రాత్రి అంతా కొనసాగే పరిస్థితులు ఉన్నాయి. ఇది మొత్తం మనం చూసినట్లయితే ఇప్పుడు ఆ పంట మీద ఏ విధంగా ఆ విగ్రహాల్ని ఆ లోపలికి భారీ విగ్రహాలన్నీ కూడా ఏ విధంగా తీసుకెళ్తున్నారు ఇవి మనం చూస్తున్నాం. ఇలాగే నిమజ్జనం ఇంకా కొనసాగుతూ ఉంది. ఆ ఈ నిమజ్జనోత్సవం అంటే గోదావరి లోపలికి తీసుకెళ్లిన తర్వాత ఒక్కొక్క విగ్రహాన్ని గోదావరిలోకి ఆ నిమజ్జనం చేసేందుకు ఇక్కడ సిబ్బంది అలాగే పోలీసులతో కూడా దగ్గరుండి తరలిస్తున్న పరిస్థితి ఉంది. మనం ఇక్కడ చూస్తున్నాం. ఆ చెప్పండి, ఏ విధంగా ఇప్పటి వరకు ఉదయం నుంచి ఎన్ని ఆ విగ్రహాల్ని ఏ విధంగా నిమజ్జనం చేస్తుంటారు, ఇంకా ఎన్నో స్థాయిని భావిస్తున్నారు, రాత్రి అంతా ఈ కార్యక్రమం కొనసాగే అవకాశం ఉందా?
నా పేరు తమ్మయ్య అండి. ఈ యొక్క ఫండ్ కాంట్రాక్టర్ని. ఈ యొక్క నిమజ్జనం ఈవేళ రమారమి ఒక నాలుగు వందల యాభై బొమ్మలు రావాల్సినవి ఉన్నాయండి. ఇంకా ఇప్పటి వరకు రెండు వందల యాభై రెండు వందల డెబ్బై ఐదు బొమ్మల వరకు నిమజ్జనం చేసాం. అన్ని కూడా ఈ సైజు బొమ్మలు ఉంటాయి. ఇంకా చిన్న చితగా ఒక ఆరు వందల బొమ్మల వరకు రావాల్సినవి ఉన్నాయి. ఈ ఈ తరహా బొమ్మలు ఇంకా రెండు వందల బొమ్మలు ఇంకా ఆన్ the వేలో ఉన్నాయండి. ఇవన్నీ కూడా రావడానికి తెల్లవారిపోతుంది. తెల్లవారు వరకు కూడా జాగ్రత్తగా అధికారులందరూ కూడా చాలా ప్రతిష్ట ఏర్పాట్లు చేశాం. కనుక ఈ యొక్క నిమజ్జనం తెల్లారి వరకు ఉంటుందని భావిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజలు కూడా సహ- సహకరిస్తున్నారు. పోలీసు, ము- మున్సిపల్ శాఖ, ఫైరు, అందరూ అందరు అధికారుల సమక్షంలో పనిచేస్తున్నామండి.
ఇది ఇక్కడ నిమజ్జనోత్సవం జరుగుతున్న తీరు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఒక్కొక్క విగ్రహాన్ని కూడా గోదావరి మధ్యలోకి తీసుకొచ్చి నిమజ్జన కార్యక్రమం కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపుగా రెండు వందల యాభై నుంచి మూడు వందల విగ్రహాలు ఇప్పటి వరకు నిమజ్జనం చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నాం చాలా భారీ విగ్రహం ఏ విధంగా నిమజ్జనం గోదావరి గోదావరిలోకి ఆ నిమజ్జనం చేశారు. ఒక్కొక్క విగ్రహాన్ని కూడా ఇదే విధంగా చేస్తున్న పరిస్థితి ఉంది. మధ్యాహ్నం నుంచి కూడా ఈ నిమజ్జనోత్సవం కొనసాగుతోంది. ఇంకా నాలుగు వందల వరకు, ఇంకో నాలుగు వందల యాభై వరకు కూడా ఇలాంటి పెద్ద విగ్రహాలు ఉన్నట్టుగా అక్కడికి సమాచారం ఉందని చెప్పేసి ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు. ఏదైనా కానీ రాజమండ్రి గోదావరి తీరంలో ఏదైతే ఆ గణేష్ నిమజ్జనోత్సవం చాలా అంగరంగ వైభవంగా చాలా బందోబస్తు మధ్య కొనసాగుతుందని చెప్పొచ్చు. కెమెరామెన్ దుర్గతో శ్రీరామూర్తి, Prime nine News, Rajahmundry Godavari తీరం నుంచి.